నమస్తే అండి, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఈరోజు మన లిటిల్ గార్డెన్లో చక్కగా మన మొక్కకి విరజాజి పూలు అయితే ఇలా వచ్చాయన్నమాట. 4-5 పూలు వచ్చినా నాకైతే చాలా సంతోషం. చూసారా, ఇలా అయితే ఉంది. ఒక 5-6 పూలు వచ్చాయి. అక్కడి నుంచి వస్తే చంద్రుడైతే ఇలా చెట్లో నుంచి చక్కగా మబ్బుల్లో నుంచి బయటకు వస్తున్నాడు అనమాట. వర్షం వచ్చి అయిపోయింది. ఇంతకుముందే హైదరాబాద్లో వర్షం కురిసిందనమాట. చాలా చల్లగా ఎండాకాలం అన్నట్లే లేదు, హ్యాపీగా ఉంది. ట్రైన్ అయితే యాజ్ it is మన వీడియోలో ట్రైన్ అయితే కంపల్సరీ కాబట్టి వచ్చేసింది అది కూడా. అక్కడి నుంచి వస్తే ఇంక తర్వాత మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉంటాయి, చూసేయండి. వంటలు, టెంపుల్స్, లిటిల్ గార్డెన్ ఇలాంటివి చాలా ఉంటాయి. మీ బుజ్జమ్మ వీడియోస్ బాగుంటాయి, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే తప్పకుండా సపోర్ట్ మీ. Thank you అందరికీ. Good night.